ఇరవై ఏడు నుంచి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయండి అమ్మవారి. ఇరవై ఏడు పొద్దున్న పదింటికి పదింటికి బయలుదేరుతున్నారు అమ్మవారు. ఇక్కడ నుంచి పుట్టింటికి పంపిస్తున్నాము. మరియు తర్వాత అంటే ఇరవై తొమ్మిది మార్నింగ్ పది గంటల నుంచి అక్కడ ఊరేగింపుతో అమ్మవారు బయలుదేరుతున్నారు. మొత్తం ఊరు మొత్తం చుట్టూ అన్ని పక్కలు తిరిగి ఇరవై తొమ్మిది సాయంత్రానికి అమ్మవారిని యథావిధిగా గుడిలో మళ్ళీ తీసుకొస్తాం. ఇరవై తొమ్మిది మామూలు ఉగాది జాతరలు జరుగుతాయండి. ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆ జాతర జరుగుతుందండి. దానికోసం అని చెప్పేసి అనుకుంటున్నామండి. అంకాలమ్మ తల్లి ఆలయ కమిటీ అండి.
నా పేరు తిలక్ కుమార్ అండి. శ్రీ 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 అంకాలమ్మ తల్లి ఆలయ ట్రస్ట్ మెంబర్లో మేము అందరం. ఈ రోజున ఇరవై ఆరో తారీఖు ఉదయం అమ్మవారికి ఉగాది మహోత్సవాల సందర్భంగా చలి నైవేద్యాల కార్యక్రమం జరిగింది. అలాగే ఇరవై ఏడో తారీఖు రేపు ఉదయం అమ్మవారిని ఇక్కడి నుంచి చల్ల వస్త్రాల మీద పుట్టింటికి తీసుకెళ్లి అక్కడ ఉంచి ఇరవై తొమ్మిదో తారీఖు పొద్దున్న అక్కడి నుంచి అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అమ్మవారిని ఇక్కడికి తీసుకొస్తామండి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఉగాది మహోత్సవాల్లో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఉగాది రోజున మామూలుగా ఇక్కడ పూజా కార్యక్రమాలు మామూలునండి. అదేవిధంగా నాలుగో తారీఖున భారీ అన్న సమారాధన, శుక్రవారం రోజు మధ్యాహ్నం భారీ అన్న సమారాధన జరుగుతుంది. దీనికి కూడా భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి మహోత్సవం సందర్భంగా మరి ఉగాది పుష్ప ఇప్పుడు జరుగుతున్నాయి. పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ మా కొత్త కమిటీ ఏర్పడింది. కావున మరి ఈ కమిటీ కూడా మాకు చాలా ఉత్సాహంగా, అలా భక్తులు కూడా మాకు కలిసి వచ్చి మీరు ముందు ఉండి చేయండి, మేము అందరం ఉన్నామని చెప్పి ఆ తల్లి ఉత్సాహాలు చేస్తున్నాం. రేపు గురువారం అమ్మవారిని పుట్టింటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇరవై తొమ్మిదో తారీఖుని భారీ ఊరేగింపు ఉంది. నాలుగో తారీఖున ఏప్రిల్ నాలుగో తారీఖున భారీ అన్న సందర్భం కూడా ఉంది. కానీ మా కమిటీ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు అందరూ కూడా మరి ఒక మంచి కమిటీ ఏర్పడి భారీ ఎత్తున చేస్తున్నాం. మీరు అందరూ కూడా ఇక్కడ మా అపార్ట్మెంట్ ప్రజలు, డిక్కో ఇల్లు ప్రజలు కూడా మా అందరికీ సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కుదరదు జరుగుతుంది. వాసతి గారి నెంబర్ చెప్పారా?
ప్రసాద్ గారు ప్రసాద్ గారి పేరు వచ్చిందా?